హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం మెజర్మెంట్ ప్యాంట్ తోటి ప్లాజా ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దాం. దీనికోసం వచ్చేసి నాకు మెజర్మెంట్ ప్యాంట్ ఇచ్చారండి. దీనికైతే ఎలాస్టిక్ వేయాలి, కానీ వీళ్ళు నా ఇంట్లోనే కుట్టుకున్నట్లున్నారు, నాడ వేసుకున్నారండి. దీనికి మనం కుట్టే ప్యాంట్కి వచ్చేసి ఎలాస్టిక్ వేసుకున్నాం. ఇప్పుడు వచ్చేసి ప్యాంట్ మెజర్మెంట్లో తీసుకున్నాం. ఈ మెజర్మెంట్ వచ్చేసి ఫస్ట్ మనం ప్యాంట్ లెంత్ అనేది మెజర్ చేసుకున్నాం. ప్యాంట్ లెంత్ ఇక్కడ కాలు దగ్గర నుంచి పైదాకా ఇలా మెజర్ చేసుకుంటే మనకి ఇవి వచ్చిన మెజర్మెంట్కి మనము ఖర్చుకి యాడ్ చేసుకోవాలండి. ప్యాంట్ లెంత్ వచ్చేసి మనకి వచ్చేసి 40 వచ్చేసిందండి. దీనికి 4 ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. అంటే పైన ఫోల్డింగ్ మనము ఎలాస్టిక్ ఎక్కిస్తాం కదా, ఆ ఎలాస్టిక్ ఫోల్డింగ్కి వచ్చేసి 2 ఇంచెస్, కింద కాల్ ఫోల్డింగ్కి వచ్చేసి 2 ఇంచెస్. మొత్తం ప్యాంట్ వచ్చేసి మనకి 40 ఇంచులు వస్తే దానికి 2 ఇంచులు అనేది యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి హిప్ లూజ్ చూస్తున్నానండి. హిప్ లూజ్ ఎంత వచ్చిందో దాన్ని ఇక్కడ రాసేసుకున్నాం. హిప్ లూజ్ వచ్చేసి మనకి 43 అండి. ఇక్కడ వచ్చేసి నేను నాలుగో భాగం తీసుకున్నాను కదా, ఈ నాలుగో భాగాన్ని ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను హిప్ లూజ్ని. తర్వాత వచ్చేసి కిస్తా ఎంత ఉందో చూస్తున్నాను. కిస్తా లెంత్ అనేది పైనుంచి కింది దాకా ఇలా చూస్తే నాకు 16.5 వచ్చిందండి. ఇక్కడ ఫోల్డింగ్ ఉంటుంది కదా, ఈ ఫోల్డింగ్ కలుపుకొని 2 ఇంచెస్ ఇక్కడ రాసేసుకున్నాను. తర్వాత వచ్చేసి చివర కాల్ లూజు, ఇలా కాల్ లూజ్ ఎంత వచ్చిందో దానికి మనం 1 ఇంచు ఖర్చు అనేది యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఫుట్ లూజ్ వచ్చేసి 8 ఇంచులు వచ్చిందండి. దానికి 1 ఇంచ్ ఖర్చు యాడ్ చేసుకుంటే మనకి సరిపోతుంది. నేను హాఫ్ ఇంచ్ యాడ్ చేశానండి, 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. అక్కడ ఇది ఆల్రెడీ లూజ్ ఉందన్నారు, కాల్ లూజ్ వచ్చేసి, దానికోసం వచ్చేసి నేను హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకున్నాను. ఫస్ట్ మనం ప్యాంట్ లెంత్ తీసుకొని దానికి 4 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను. తర్వాత హిప్ లూజు నాలుగో భాగం వచ్చేసి మనకి 14 ఇంచులు వచ్చింది, 14 ఇంచులు రాసుకున్నాను. తర్వాత వచ్చేసి కిస్తా పొడవు రాసుకున్నాను, దానికి 2 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి కాల్ లూజ్ ఎంత ఉందో దానికి 1 ఇంచ్ యాడ్ చేసుకోండి. ఇలా మెజర్మెంట్ తీసిన తర్వాత ఈ ప్యాంటుని పక్కన పెట్టేసుకొని ఈ మెజర్మెంట్ అమ్మడి ఈ ప్యాంట్ని అనేది కట్ చేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి స్ట్రైట్ కట్ ప్యాంట్ ఉంది కదండి, అలానే కట్ చేయమన్నారు, కానీ లూజ్ పెట్టమన్నారు. అంటే స్ట్రైట్ కట్కి వచ్చేసి మనకి 4 పీసులు విడిపోతాయి కదా, ఆ మోడల్ ప్యాంట్ అండి. అంటే మనకి పెన్సిల్ కట్ ప్యాంట్ లాగా, కానీ ఈవిడ వచ్చేసి లూజ్ ఆ మోడల్ అడిగారు, కానీ లూజ్ అడిగారు. ఇప్పుడు వచ్చేసి ప్యాంట్ లెంత్ అనేది పెడుతున్నానండి. ఇక్కడ ప్యాంట్ లెంత్ వచ్చేసి మనకి 40 ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ 40 ఇంచులు యాడ్ చేశాను. తర్వాత వచ్చేసి పైన 2 ఇంచెస్, కింద 2 ఇంచెస్ అనేది ఇక్కడ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి హిప్ లూజు వచ్చేసి మనకి 14 ఇంచులు వచ్చింది కదా, ఈ 14 ఇంచులకు మనము ఇక్కడ యాడ్ చేసుకున్నాం. ఫస్ట్ వచ్చేసి ప్యాంట్ లెంత్ పెట్టిన తర్వాత మనకు కిస్తా పొడవు ఉంటుంది కదా 16.5 ఇంచులు, ఆ 16.5 ఇంచులు దానికి 2 ఇంచులు ఖర్చు యాడ్ చేసుకొని ఇక్కడ వేసుకున్నాను.
2 ఇంచులు వచ్చేసి పైన మనము ఎలాస్టిక్ వేయడం కోసం అండి. ఇక్కడ 2 ఇంచులు అనేది విడిగా ఇలా మార్కింగ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనము ఎలాస్టిక్ వేయడానికి ఫోల్డింగ్ పెట్టేస్తాం కదా, ఈ 2 ఇంచెస్ అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకొని దీని తర్వాత వచ్చేసి మనకు 16.5 ఇంచులు అనేది కిస్తా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడి నుంచి నేను 14 ఇంచులు వెడల్పు పెట్టానండి హిప్ లూజు. అలానే కింద కూడా పెట్టాను స్ట్రైట్గా లైన్ రావడం కోసం. ఇక్కడ రెండు దగ్గర ఇలా పెట్టేసుకొని తర్వాత 16 ఇంచులు అనేది కిస్తా పొడవు పెట్టాను. ఇలా పెట్టేసాం కదా. ఇక్కడ 14 ఇంచులు వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకొని వేసుకున్నానండి. ఇది హిప్ లూజు. హిప్ లూజ్ అంటే మనం ప్యాంట్లో నాలుగో భాగం మన మెజర్మెంట్ ప్యాంట్లోంచి తీసుకున్నాం కదా హిప్ లూజ్ని 14 అనేసి. ఇలా హిప్ లూజ్ తీసుకున్న తర్వాత ఇక్కడ ఈ 16 ఇంచులకి ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసాను. ఇలా వేసిన తర్వాత మనము కిస్తా దగ్గర వచ్చేసి ఇక్కడ రౌండింగ్ తిరగాలి కదా, దానికోసం వచ్చేసి ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా వేసి ఇలా రౌండ్ ఇచ్చుకున్నాను. అంటే మనం బ్లౌజ్కి ఆర్మ్ రౌండ్లో ఎలా ఇస్తామో అలా ఇచ్చేసాను. తర్వాత దీన్ని కొలుసుకొని దీన్ని మిడిల్లో మనము 14 ఇంచులు, ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ 2 ఇంచులు యాడ్ చేసాం కదా, అంటే మొత్తం 16 ఇంచులు ఇలా మిడిల్లో ఒక లైన్ వేసుకొని ఆ మిడిల్ లైన్ కింది సైడ్ కూడా ఇలా వేసాను. ఇలా వేస్తే మనకి 16 ఇంచుల్లో అంటే 2 ఇంచులు కలిపాము కదా 14 ఇంచులకు, ఆ 2 ఇంచులు కలిపితే మనకి 16 ఇంచులు వచ్చింది కదా. ఆ 16కు మిడిల్లో వచ్చేసి 8 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకొని అటు 4 ఇంచులు ఇటు 4 ఇంచులు అనేది యాడ్ చేసుకున్నాను. అంటే ఇది కాల్ లూజు ఇలా యాడ్ చేసుకున్నాం కదా. ఇలా యాడ్ చేసిన తర్వాత కరువు స్కేల్ తోటి ఈ కిస్తా దగ్గర నుంచి కాల్ లూజ్కి ఇలా షేప్ ఇచ్చుకున్నాను. మనకు కాల్ లూజ్ ఎలా వస్తుందో అలా వస్తుంది కదా ఈ కరువు స్కేల్ తోటి ఇస్తే. ఆ తర్వాత వచ్చేసి అటు సైడ్లో కూడా కిస్తా దగ్గర నుంచి కింద కాల్ లూజ్ దగ్గరికి ఇలా ఇటు సైడ్ కూడా స్కేల్ మార్చానండి. ఇటు సైడు వంపు ఇక్కడ పెట్టాను, అటు సైడ్ బయట సైడ్కి పెట్టాను. ఇలా పెట్టడం వల్ల మన కాల్ ఏ షేప్ ఉంటుందో ఆ షేప్ అనేది ప్యాంట్ కటింగ్ అనేది వస్తుంది. ఇలా వేసేసుకున్నాను. ఇది వచ్చి చెప్తున్నానండి, ఇక్కడ కిస్తా లూజులో సగం చేసుకొని కింద వేసాను, అటు ఇటు స్కేల్ తోటి మార్కింగ్ ఇచ్చానని చూపిస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి మనం పైన 2 ఇంచెస్ యాడ్ చేసాం కదా 40 ఇంచులకు, కింద సైడ్ కూడా ఒక 2 ఇంచెస్ యాడ్ చేయాలి కదా ఇలా కాలు ఫోల్డింగ్ కోసం. అంటే 40 ఇంచులు వస్తే మనము 44 అనుకున్నామంటే కింద 2 ఇంచులు పైన 2 ఇంచులు అనేది ఇలా ఇచ్చుకున్న తర్వాత దీని వెంట కటింగ్ ఇచ్చుకున్నాం. ఇది వచ్చేసి ప్యాంట్ నేను 2 మడతల్లో వేసుకున్నాను అండి. మన నార్మల్ ప్యాంట్ కట్ చేస్తే 4 మడతల్లో వేస్తాం కదా, ఇది పెన్సిల్ కట్ మోడల్ అంటే రెండు సైడ్లు కటింగ్ వస్తుంది కాబట్టి ఇలా విడిగా వేసుకున్నాను. అంటే 2 ఫోల్డింగ్లో కట్ చేస్తున్నాను. మిగిలిన బ్యాలెన్స్ క్లాత్ ఇటు సైడ్ ఉంది. ఇక్కడ వచ్చేసి మనం బ్యాక్ పార్ట్ తీసుకున్నాం. ఫ్రంట్ బ్యాక్ అనేది ఈ మోడల్కి సపరేట్ సపరేట్గా తీసుకోవాలండి. ఇలా మనం ఎలా మార్కింగ్ ఇచ్చామో ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. ఇది వచ్చేసి నాకు ఈ ట్రైప్యాడ్ కరెక్ట్గా లేదండి, వీడియో పూర్తిగా రావట్లేదు, అందుకు సగం సగం చూపిస్తున్నాను. కింది పార్ట్ కొంచెం పై పార్ట్ కొంచెం ఇలా చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందో లేదో. ఇక్కడ వచ్చేసి మనం కాల్ ఫోల్డింగ్ కోసం 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఆ ఫోల్డింగ్ ఎక్కడికి వస్తుంది అనేసి అక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను. ఇలా డబల్ ఫోల్డ్ చేసేసుకోవాలండి. ఈ పై సైడ్లో జాయింట్ను కూడా ఓపెన్ చేసుకుంటున్నాను. ఇది కూడా ఎక్కడికి ఫోల్డింగ్ పెట్టాలని తెలియడం కోసం చిన్న కటింగ్ ఇస్తున్నాను. ఇలా ఇప్పుడు వచ్చేసి మనకు కరెక్ట్గా ఇది ఎలాస్టిక్ ఎక్కేయడానికి సరిపోతుందండి. ఇక్కడ కోరంచులు రాలేదు కాబట్టి చిన్న ఫోల్డింగ్ ఇచ్చి మళ్ళీ ఒక ఫోల్డింగ్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఫ్రంట్ కటింగ్ చేసాము, బ్యాక్ చేసుకున్నాం. ఫ్రంట్ని పెట్టేసుకొని మనం బ్యాక్ని అనేది కట్ చేసుకోవాలి. ఈ మోడల్ కట్ చేశారంటే 4 లేయర్లు ఫోల్డింగ్ వేయకండి, 2 లేయర్లు మాత్రమే వేసి ఓపెన్ సైడ్ అనేది తీసుకోవాలి. అది వచ్చేసి ఒక సైడ్ ఓపెన్ చేసాం కదా, ఇది మరొక సైడ్ ఓపెన్ సైడు ఇలా నీట్గా క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇలా మనము ఫస్ట్ కట్ చేసాం కదా ఫ్రంట్కి వచ్చే పార్ట్ను, ఈ పార్ట్ని బ్యాక్ పైన వేసేసుకుంటున్నాం. ఇది బ్యాక్ అన్నట్టు రాస్తున్నాను అండి. ఇక్కడ మనకు బ్యాక్ ఫ్రంట్ అనేది కరెక్ట్గా తెలిస్తేనే మనకు అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి పైన 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా వేస్తున్నాను. ఇలా ఎక్స్ట్రా క్లాత్ అనేది వదిలేసి ఇక్కడ నుంచి నేను ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకుంటున్నాను. ఎందుకోసం అంటే ఇది మనకు బ్యాక్ ఫ్రంట్కి 2 ఇంచెస్ అనేది వేరియేషన్ ఉంటుందండి. మనకు బ్యాక్లో సీట్ ఉంటుంది కదా, దానికోసం వచ్చేసి బ్యాక్ 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. దానికోసం ఇక్కడ మార్కింగ్ ఇచ్చాను. ఇలా మార్కింగ్ ఇచ్చి మిగతాదంతా మన ఫ్రంట్ పార్ట్ను ఈ క్లాత్ పైన పరుచుకున్నాం నీట్గా. ఇలా పరిచిన తర్వాత పైన 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఇచ్చాం కదా, దాని తర్వాత చుట్టూ ఇలా మార్కింగ్ ఇస్తున్నాను. మన ఫ్రంట్ ఎలా ఉందో సేమ్ అలానే మార్కింగ్ వేసుకున్నానండి. పైన మాత్రం ఒక 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసాను. ఇలా నాకు పూర్తిగా ఇది ట్రైపాడ్ సపోర్ట్ చేస్తలేదండి, దానివల్ల పై భాగం పైన కింది భాగం కింద ఇలా జరిపి చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందో లేదో. ఏం లేదండి, బ్యాక్ పార్ట్ క్లాత్ పైన ఫ్రంట్ పార్ట్ని ఇలా వేసాను. పైన 2 ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టి చుట్టూ మన ఫ్రంట్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసాను. ఇలా వేసిన తర్వాత ఈ మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్కి మరొక 2 ఇంచెస్ కానీ 1.5 కానీ ఎక్స్ట్రా తీసుకోవాలి. అంటే మన బ్యాక్ కంటే ఫ్రంట్ 2 ఇంచెస్ ఎక్స్ట్రా సీట్ దగ్గర పైన హిప్ దగ్గర అలానే తీసుకోవాలి, నడుము దగ్గర అండి. తర్వాత ఈ చుట్టూ కుట్లకు ఉంది కదా మనకి కిస్తా దగ్గర, అందుకు ఇదంతా ఒక 2 ఇంచెస్ యాడ్ చేస్తూ మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా 2 ఇంచెస్ అనేది మార్కింగ్ ఇస్తున్నాం. మనకు ఫ్రంట్లో అయితే సరిపోతుందండి. బ్యాక్లో వచ్చేసి మనకి థైస్ ఎక్కువగానే ఉంటుంది, సీట్ ఉంటుంది కదా, దానికి సెట్ అయ్యేలాగా ఇలా 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చుకోవాలి బ్యాక్ కంటే ఫ్రంట్. ఇలా కిస్తా దగ్గర నుంచి టోటల్గా ఇలా ఎక్స్ట్రా మార్కింగ్ ఇచ్చుకున్నామంటే మనకు బ్యాక్ ఫ్రంట్కు కరెక్ట్గా సెట్ అవుతుంది. చూసారు కదా, రెడీమేడ్ ప్యాంటు మనం ఫ్రంట్ కంటే బ్యాక్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. అది ఎందువల్ల వస్తుందంటే ఇలా ఇవ్వడం వల్లే. ఇలా ఇస్తేనే మనకు ప్యాంటు కూర్చున్నప్పుడు లెగిసినప్పుడు టైట్ తగలకుండా ఫ్రీగా ఉంటుంది. ఇలా చుట్టూ మన ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ చేసిన దానికి 2 ఇంచెస్ యాడ్ చేస్తూ ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. ఇలా ఇచ్చిన తర్వాత ఇది వచ్చేసి టోటల్గా ఉండకూడదండి. మనం నడుము దగ్గర తీసుకున్నాం కదా 2 ఇంచెస్ ఎక్స్ట్రా బ్యాక్, దానికోసం వచ్చేసి మనకి బ్యాక్ సైడ్లో మాత్రమే ఎక్స్ట్రా ఉండాలి. ఇక్కడ మన థైస్ మీద వచ్చే సైడ్ మాత్రము కరెక్ట్గా ఉండాలి బ్యాక్ ఫ్రంట్. ఓన్లీ మన షీట్ దగ్గర మాత్రమే ఇలా ఎక్స్ట్రా ఉండాలి. చూసారు కదా, నేను ఇక్కడ ఎక్కువగా పెట్టేసుకొని స్టార్టింగ్లో ఇలా మార్కింగ్ ఇచ్చుకున్నాను. ఇలా ఇచ్చి కట్ చేశాను. అంటే మనకి షీట్ దగ్గర క్లాత్ అనేది ఎక్కువగా పడుతుంది. దానికోసం వచ్చేసి ఇలా 2 ఇంచులు పెట్టేసుకొని స్టార్టింగ్లో స్ట్రైట్ పెట్టాను. ఇక్కడ సీట్ సైడ్ వచ్చే సైడు ఎక్స్ట్రా పెట్టేసుకొని కటింగ్ ఇచ్చుకున్నాను. ఇది వీడియో అంతా ఫుల్గా కనిపిస్తే మీకు అర్థమవుతుందండి. ఇది ట్రైప్యాడ్ సపోర్ట్ చేయడం వల్ల సగం సగం చూపించడం వల్ల మీకు మరి ఏమాత్రం అర్థమవుతుందో తెలియట్లేదు నాకు. మీకు అర్థం కాకపోతే కమెంట్ చేయండి, మళ్ళీ ఈ వీడియో తీయడానికి ట్రై చేస్తాను. ఇలాంటి ప్యాంట్ వీడియో మరొకటి అనేది చూపిస్తాను. ఇప్పుడు మనము మార్కింగ్ ఇచ్చాము కదా ఫ్రంట్ పార్ట్ వేసి బ్యాక్ పార్ట్ను, ఆ మార్కింగ్ వెంట కటింగ్ ఇస్తున్నాను. మనం ఇవి రెండు విడివిడిగా ఎందుకు తీసామంటే బ్యాక్ ఫ్రంట్కు 2 ఇంచెస్ అనేది యాడ్ చేస్తున్నాం కదా లూజులు అనేది, దానివల్ల రెండు ఒకసారి కటింగ్ చేస్తే రావనేసి ఇలా ఫ్రంట్ తీసిన తర్వాత దాని నుంచి బ్యాక్ అనేది కట్ చేస్తున్నాం. ఇలా బ్యాక్ ఫ్రంట్ రెండు కటింగ్ అయిపోయాయి కదా, ఒకదానిపైన ఒకటి ఉంచి చూపిస్తాను చూడండి. చూసారు కదా, ఇక్కడ మన షీట్ దగ్గర వచ్చేసి 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది, అటు సైడ్ వచ్చేసి సేమ్ ఉంది. అలానే ఈ ఖర్చు సైడ్ కూడా 2 ఇంచెస్ ఎక్స్ట్రా ఉంది. బ్యాక్ మీద ఫ్రంట్ ఉంచేస్తే మీకు ఆ వేరియేషన్ అనేది తెలుస్తుంది చూడండి. ఇలా కటింగ్ ఇచ్చుకోవాలి. ఇలా కటింగ్ ఇచ్చుకుంటే మనకు పెన్సిల్ కట్ అనేది చాలా బాగా కుదురుతుంది. ఇది వచ్చేసి పెన్సిల్ కట్ కాదండి, ప్లాజా.